శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో కార్తీక బహుళ త్రయోదశి శుక్రవారం స్వాతి నక్షత్రం నవంబర్ 29వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం, అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతవరగోష్ఠి, తీర్థ వినియోగం, అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7 గంటలకు ఇవాళ స్వాతి నక్షత్ర ప్రయుక్తంగా స్వామివారి అవతార నక్షత్రం అంచేత స్వాతి హోమం జరుగుతుంది. ప్రతి మాసం జరిగేటువంటి స్వాతి హోమం నృసింహ సహస్రనామార్చనంతో, నృసింహ మంత్రంతో ఈ హోమం జరుగుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు దీనికి తగిన రుసుము చెల్లించి భాగస్వాములు కావచ్చు. ఈ స్వాతి హోమ ప్రయుక్తంగా జరిగేటువంటి ఈ హోమం కారణంగా సహస్రనామార్చనం కానీ గరుడ సేవ కానీ రద్దు చేయబడతాయి. 9:30 గంటలకు యథావిధిగా ఆర్జిత నిత్య కళ్యాణం జరుగుతుంది. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 8 గంటల నుంచి 8:30 గంటల వరకు శుక్రవార ప్రయుక్తంగా కప్పస్తంభానికి దగ్గర ఉండేటువంటి సింహవల్లి తాయారు సన్నిధిలో సహస్రనామార్చనం, కుంకుమార్చనం జరుగుతుంది. దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. శుక్రవార ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. 12:15 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంత్రం 5 గంటల నుంచి 5:30 గంటల వరకు సంధ్యా సమయంలో నృసింహావిర్భావ సమయంలో మూలమూర్తికి గర్భాలయంలో సహస్రనామార్చనం జరుగుతుంది ఆర్జిత సేవగా.
500 రూపాయలు రుసుము చెల్లించి ఆస్తికులైనటువంటి ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఇందులో భాగస్వాములు కావచ్చు. గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 9 గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.